నంద్యాల జిల్లాలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. వేప చెట్టు నుంచి పాలు ధారాపాతంగా ఉబికి వస్తున్నాయి. అది గమనించిన స్థానికులు ఈ వింతను చూసేందుకు పోటెత్తారు. వేప చెట్టు నుంచి పాలు కారటం ఇదే మొదటిసారి కాదు. ఇలాంటి సంఘటనలు తరచూ పలుచోట్ల జరగటం నెట్టింట ఎన్నో చూశాం. కానీ ఈ ఘటన అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే ఏకంగా పన్నెండు అడుగులు పైనుండి జలపాతంలా వేప చెట్టు నుంచి పాలు కారుతుండటం చూపర్లను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆత్మకూరు మండలం వెంకటాపురం గ్రామంలో మూగి తిమ్మరెడ్డికి సంబంధించిన తోటలో ఈ ఘటన చోటు చేసుకుంది. పన్నెండు అడుగుల పైనుంచి పాలధార కారుతూనే ఉంది. జనాలు తండోపతండాలుగా వచ్చి చూసి వేప చెట్టుకు పూజలు చేస్తున్నారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లే జరుగుతోందని అందరూ చర్చించుకున్నారు. అయితే ఈ ఘటన తమ ఊర్లో జరగటం చాలా సంతోషకరంగా ఉందంటున్నారు గ్రామ ప్రజలు. గత మూడు రోజులుగా వేప చెట్టుకు పాలు కారుతున్నాయి అన్న ప్రచారంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆ వేప చెట్టును చూడటానికి తండోపతండాలుగా వచ్చారు. ఆ వేప చెట్టును ఎల్లమ్మ దేవతగా భావించి పసుపు కుంకాలతో పూజలు చేస్తున్నారు. అయితే సైంటిస్టులు మాత్రం వేప చెట్టుకు పాలు కారటం అనేది సహజమని అన్నారు. ఓ విధమైన రసాయనాన్ని చెట్టు విడుదల చేయటం ద్వారా ఆ విధంగా తెల్లని రంగులో ద్రవ పదార్థం వస్తుందన్నారు. అయితే ఇవి పాలు కావని అన్నారు.